Hello all, welcome back to my channel. జుట్టు అయితే విపరీతంగా ఊడిపోతుందండి. అసలు ఈ వింటర్లో అయితే మరి ఇట్లా ముట్టుకుంటే వచ్చేస్తుంది అనమాట చేతిలోకి, అట్లా ఊడిపోతుంది. ఈ మధ్య హెయిర్ కేర్ అసలు ఏం తీసుకోవట్లేదు. సో ఈ మధ్య చాలా బద్ధకం అయిపోయి అసలు ఏం చేయట్లేదు. సో ఇప్పుడైతే ఇంకా బాగా ఊడిపోతుంది అనేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నా, ఇంట్లోనే హెయిర్ గ్రోత్ ఆయిల్. దానికోసం అయితే ఉసిరికాయలు, మందార పూలు, అలోవెరా, మెంతులు, కరివేపాకు తీసుకున్నా నేనైతే. సో ఉసిరికాయల సీజన్ కదా ఇది. ఉసిరికాయలన్నీ జ్యూస్ పట్టుకొని మంచిగా జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మందార పూలు కూడా కచ్చాపిచ్చగా మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అలోవెరా అండి, అలోవెరా గుజ్జు అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది టూ త్రీ డేస్ బ్యాక్ కోసుకొచ్చిన అలోవెరా అనమాట. సో మెత్తబడి కొంచెం స్కిన్ రావడం ఇబ్బంది అవుతుంది పైనుండి తొక్కు. సో అప్పటికప్పుడు తెంపుకున్నది అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా తర్వాత ఒక మందంగా ఉన్న కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ అండి, ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనమాట. గానుగా నుంచి తీసుకొచ్చిన కోకోనట్ ఆయిల్. ఇది వరకు అయితే నువ్వుల నూనెతో చేసుకునేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడు వన్ టూ ఇయర్స్ గ్యాప్ వచ్చిందనమాట. సో జుట్టు అయితే అందుకే బాగా ఊడిపోతుందని మళ్ళీ చేసుకుందామని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఆయిల్ పోసుకొని బాగా వేడైన తర్వాత అలోవెరా, మిక్సీ పట్టుకున్న మందార పూలు, మెంతులు, ఇంకా మనం తీసి పక్కన పెట్టుకున్న ఆమ్లా జ్యూస్ కూడా వేసుకొని మంచిగా వేడి చేసుకోవాలండి. చిన్న మంట మీద ఒక వన్ అవర్ దాకా వేడి చేయాలి. మనం వేసుకునే అన్నీ ఆయిల్లో కలిసేదాకా వేడి చేసుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే మనం ఉసిరికాయ ముక్కలు బదులు జ్యూస్ వేసుకుంటే ఆయిల్లో బాగా కలుస్తుందని నా ఫీలింగ్ అనమాట. సో ఇట్లనే చేస్తాను నేను. తర్వాత కొంచెం ఐదారు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటే, కరివేపాకు కూడా చాలా మంచిది కదా హెయిర్కి. ఆయిల్ అయితే చాలా బాగుంటుందండి, తెలిసిపోతుంది అన్నమాట మనకి డిఫరెన్స్ బిఫోర్ ఆఫ్టర్. చూడండి ఇట్లా అన్నీ బాగా వేడైన తర్వాత నూనెలో కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా వన్ అవర్ పైన పడుతుంది టైం అయితే. మధ్య మధ్యలో కలుపుకుంటూ చిన్న మంట మీద ఇట్లా మొత్తం వేడి చేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత వడగట్టుకోవాలండి. మొత్తం వడగట్టుకొని పక్కన పెట్టుకొని ఒక మంచి బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం బౌల్లోకి తీసుకొని వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తలకు అప్లై చేసుకోవాలండి. దీంట్లో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది తలకైతే. సో వేడి చేసుకొనే పెట్టుకోవాలండి ఎవ్రీ టైం జుట్టుకైతే. ఈ వింటర్లో అయితే మరీ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇట్లా కాటన్ తీసుకొని దాంతో స్కాల్ప్కి అప్లై చేసుకోవాలన్నమాట. మనము చాలామంది ఆయిల్ అనగానే హెయిర్కే పట్టించేస్తారు, అట్లా కాకుండా మనము స్కాల్ప్కి పట్టిస్తేనే హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది అన్నమాట. రూట్స్ లోపలికి వెళ్ళి మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది అన్నమాట.
సో ఇట్లా గోరువెచ్చగా మనం చేసి పెట్టుకోవడం వల్ల తల కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట మనకు మైండ్ అంతా. ఇంకా మనకు కుదిరితే ఎవరైనా అవైలబుల్ ఉంటే ఎవరితోనైనా ఆయిల్ పెట్టించుకుంటే అసలు ఆ రిలాక్సేషనే వేరనమాట. మసాజ్ చేయించుకుంటే ఎవరైనా ఇంట్లో ఉంటే, ఎవరు లేనప్పుడు ఏం చేస్తాం కానీ ఇంకా అలా నైట్ అంతా వదిలేసి నెక్స్ట్ డే షాంపూ చేసుకుంటే చూడండి ఎంత సిల్కీగా మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అన్నమాట జుట్టు. నచ్చితే మీరు కూడా ఈ ఆయిల్ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.